స్వామి. ఇది వచ్చేదానికి ప్రతి ఒక్కటి కూడా జార్జిట్ మీద పాయిలు వస్తుంది. దీనికి ఏంటంటే కనుక ప్రతి ఒక్కటి కూడా మామూలుగా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇది డిజైనర్ బ్లౌజ్ రాదు కాబట్టి మనకి వచ్చేదానికి ఎస్ఎస్టీ అనమాట. ఈ క్వాలిటీ ఎస్ఎస్టీ క్వాలిటీ వస్తుంది.
Okay.
Georgette మీద ప్యూర్ పాయిలు. ఇది రేట్ అనేది చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటుంది. ఓన్లీ నూట ముప్పై ఏడు రూపాయలు, నూట ముప్పై ఏడు రూపాయలు అంటే వన్ థర్టీ సెవెన్ రూపీస్కి ఓన్లీ సెవెంటీ ఎయిట్ శారీస్ ఉన్నాయి. సెవెంటీ అండ్ ఎయిటీ శారీస్ ఉన్నాయి. మొత్తం మొత్తం తీసుకోవాలి. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి.
సో కేవలం మనకు వచ్చేసరికి price one thirty one thirty seven Okay, మనం ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాం ఫుల్గా ఎలా వస్తుంది ఏంటి అనేది.
seven rupees.
మనం చూసుకుంటే హీటెడ్ ప్రింట్ అండి. హీటెడ్ ప్రింట్లో మనకి మోడల్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఈ ప్రింట్ మొత్తం కూడా అంటే తక్కువ ప్రైస్ కదా, డ్యామేజెస్ ఏమైనా ఉంటాయా అది ఇది అనుకోవచ్చు అండి. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ అయితే రావచ్చు అనమాట.
ఇవన్నీ కూడా స్వామి, ఇవన్నీ కూడా దాదాపు మీకు తెలియదేం కాదు, ఆల్రెడీ కొనే ఉంటారు. మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందల రూపాయలు కల్లా చీర అనమాట. బ్లౌజ్ వస్తే ఇది మనకి బ్లౌజ్ రాదు కాబట్టి ఓన్లీ వన్ థర్టీ సెవెన్ రూపీస్కి వస్తుంది. ఇది మనం ఎన్ని శారీస్ ఉన్నాయి అన్ని శారీస్ తీసేసుకోవాలి.
ఓకే ఓకే
కేవలం కేవలం మనకు వచ్చేదానికి ఇది రేట్ అయితే కనుక చాలా అంటే చాలా reasonable, one thirty seven rupees మాత్రమే.
వన్ థర్టీ సెవెనా?
ఇలాంటి ఐటమ్ మనకి శారీస్ కావాలంటే మన అయ్యప్ప హోల్సేల్ అనే గ్రూప్ ఉంది.
ఓకే, మనకి శారీ చూసుకుంటే టజిల్స్ వచ్చింది.
అలాగే అయ్యప్ప అయ్యప్ప హోల్సేల్లో కనుక ప్రతి ఒక్క ఛానల్ ఉంది, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టా ఉంది, ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే కనుక మనం డైలీ అప్డేట్ ఐటమ్ అయితే కనుక మన యూట్యూబ్లో ఇన్స్టాలో వదులుతాము. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే
అలాగే అయ్యప్ప వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, అయ్యప్ప వాట్సాప్ గ్రూప్ కూడా ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి.
ఓకే సో మన శారీ మొత్తం కూడా చూసుకుంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మనకి ప్రింట్ పోవడం కానీ అలా ఏమీ లేదండి. సో ఎస్ఎస్సి అన్నారు కానీ ఎక్కడో ఒకటి మైనర్ మిస్టేక్ అనేది వస్తుంది అనమాట.
కానీ ఫ్రెష్ మిక్స్ లాగే ఉండింది స్వామి, కాకపోతే నేను ఎస్ఎస్ అని చెప్తున్నాను, కానీ ఇది ఫ్రెష్ మిక్స్ మిక్స్ లాగే ఉండింది.
ఓకే, సో మనకి ఫస్ట్ గ్రేడింగ్ వస్తుంది అనమాట. అంటే గ్రేడింగ్ లో కూడా రకాలు ఉంటాయి కదా, ఫస్ట్ గ్రేడింగ్ ఉంటుంది. డిజైన్స్ అన్ని కూడా చూసుకోండి. మనకు వచ్చేసరికి స్క్రీన్ షాట్ అవైలబుల్ గా ఉంటుంది. మీకు నచ్చిన శారీస్ అనేది స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించవచ్చు అనమాట. అండ్ మన అడ్రస్ చూసుకుంటే అయ్యప్ప హోల్సేల్ అండి, సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసరికి పదకొండు రెండు వందల పది అనమాట. రెండు కూడా అటు పక్క లైన్లో ఒకటి, ఇటు పక్క లైన్లో ఒకటి అయితే అవైలబుల్ గా ఉంటుంది. అండ్ మనకి చూసుకుంటే హీటెడ్ ప్రింట్ లో చాలా number of collections, light chart కావాలంటే light chart.
ఇది వచ్చేదానికి blue Drops వస్తుందండి.
Okay
ఇది వచ్చేదానికి బ్లూ డ్రాప్స్ వస్తుంది. క్వాలిటీ అయితే ఇది కూడా బ్లూ డ్రాప్స్ స్వామి, ఇది పాయిల్ కాదు, బ్లూ డ్రాప్స్ వస్తుంది.
okay blue drops.
ఏదైనా కానీ సెవెంటీ ఎయిట్ త్రీ శారీస్ ఉంటాయి వన్ థర్టీ సెవెన్ రూపీస్ స్వామి, పెద్ద రేట్ ఏం కాదు. ఇది యాక్చువల్గా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్. మనం ఏంటంటే ఛాన్స్లో కొన్నాం కాబట్టి ఛాన్స్లో ఇచ్చేస్తున్నాం.
Okay
Wholesale rate one thirty seven rupees. కావాల్సిన త్వరగా బుక్ చేసుకొని ముందు ఇలాంటి ఐటమ్స్ కావాలంటే కనుక మన అయ్యప్ప హోల్సేల్స్ యూట్యూబ్ని అండ్ ఇన్స్టాని ఫాలో అవ్వండి.
ఓకే
ఓకే, ఇలా ఏమైనా ఎన్ని శారీస్ ఉన్నా కానీ మొత్తం బండిల్స్ కానీ మీ ముందు కళ్ళ ముందు వేసేస్తాం. ఓన్లీ సెవెంటీ ఎయిటీ శారీస్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వేలు టు వేలు తీసుకోవాలి స్వామి. ఇలాంటి చాలా అంటే చాలా డిఫరెంట్ ఛాన్స్ రేట్లో వచ్చేస్తాయి.
ఓకే సో ప్రైస్ వచ్చేసరికి కేవలం వన్ థర్టీ సెవెన్ రూపీస్ అయితే ఉంటుందండి. చిన్న weaving mistake or minor mistake అయితే ఉంటుంది అనమాట. సో కేవలం ప్రైస్ విషయానికి వస్తే నూట ముప్పై ఏడు రూపాయలు మాత్రమే. సో మన అడ్రస్ వచ్చేసరికి అయ్యప్ప హోల్సేల్ అండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి వన్ థర్టీ నో పదకొండు వస్తుంది, రెండు వందల పది వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసరికి నూట ముప్పై ఏడు రూపాయలు అయితే పడుతుంది అనమాట హోల్సేల్ ప్రైస్.
సో మనకి ఇవి సిల్వర్ లైన్స్ కూడా ఉందన్నమాట. సిల్వర్ లైన్స్ వీవింగ్ కూడా వస్తుంది.
కేవలం వన్ థర్టీ సెవెన్ రూపీస్కి ఛాన్స్ రేట్ మీద మనకి ఇచ్చేస్తున్నాడు అయ్యప్ప హోల్సేల్. ఫాస్ట్ మన సెవెంటీ ఎయిటీ శారీస్ కావాల్సిన త్వరగా బుక్ చేసుకుంటాము.
ఓకే, మనకి వీడియో call facility ఉంది.
ఓకేనా? only సింగిల్ బేల్ మాత్రమే ఉంది మేడం. మళ్ళీ రిపీట్ అడిగితే రిపీట్ సరిపోతే లేదు, రిపీట్ సరిపోతే లేదు.
ఓకే
ఓన్లీ సింగిల్ బేల్ మాత్రమే ఉంది. ఓన్లీ సెవెంటీ ఎయిటీ శారీస్ కూడా కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి స్వామి.
కలెక్షన్ స్వామి.
ఇది వచ్చేదానికి మన ఏంటంటే డైరెక్ట్ వేవర్ దగ్గర కొన్నాయి, వేవర్ దగ్గర కొన్నాయి కాబట్టి ఖాతాలో కొన్నాయి అనమాట. ఖాతాలో కొన్నాయి అంటే ఇలా ఫినిషింగ్ రాకుండా వస్తాయి. మనం డైరెక్ట్గా ఇది యాక్చువల్గా ఏంటంటే five hundred, four hundred, six hundred ఆ రేంజ్లో ఉండే ఐటమ్. ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే కనుక మనం డైరెక్ట్ వేవర్ దగ్గర ఖాతాలో కొన్నాం కాబట్టి ఇది మనమే చెకింగ్ చేసాం. దీనిలో వచ్చేదానికి ఏంటంటే కనుక ఫ్రెష్ సిఎల్ ఐదున్నరలు అంటే ఐదున్నర మీటర్లు. దీనిలో వచ్చేదానికి సెకండ్ ఎస్ఎస్టీ అండ్ సిఎల్ అంటే డ్యామేజ్, మూడు మూడు ఐటమ్స్ వస్తాయి. ఒక సింగిల్ బేలే వచ్చింది. ఆ సింగిల్ బేలే కూడా మూడు కూడా మూడు గ్రేడేషన్ చేసేసాము. ఇది మన సొంత గ్రేడేషన్ కాబట్టి మనం అనేది ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ వచ్చేదానికి సెకండ్స్ మాత్రమే చూపిస్తున్నాము. మనకి చూస్తున్నారు కదా, ఇంకా ఇది వచ్చేదానికి ఐదు సెకండ్స్ అనమాట. ఇంకా ఐదున్నర కుప్ప వచ్చేదానికి అది ఐదున్నర కుప్ప వచ్చేదానికి ఇదనమాట.
ఓకే
తర్వాత సిఎల్ వచ్చి కుప్ప వచ్చేదానికి అది. ఈ మూడు కూడా ఈ రెండు కూడా ఫోల్డింగ్ చేయాలి.
ఓకే
ఇప్పుడు ఏంటంటే కనుక ఎస్ఎస్టీ సెకండ్ కుప్ప అనేది చూపించేస్తాం, సెకండ్ ఐటమ్ అనేది చూపించేస్తాం.
ఓకే మనకి చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అయితే వస్తాయండి.
వీటికి మిస్టేక్ అనేది చూపించేస్తున్నాము.
ఎస్ఎస్టీ అంటే మీకు సిఎల్ అంటే మటుకు డ్యామేజెస్ రావచ్చు రాకపోవచ్చు అన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి మీకు ఇది కథాన్ పట్టు టైప్లో వస్తుంది మీకు కథాన్.
ఫ్యాన్సీ స్టైల్ స్వామి, ఫ్యాన్సీ స్టైల్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేదానికి ఏంటంటే రేట్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. రెండు వందల తొంభై రెండు వందల తొంభై రూపాయలు మాత్రమే.
okay
మీరు already four hundred four fifty ఒకటి సేల్ చేసుకోవచ్చు. రెండు వందల తొంభై రూపాయలు పడిద్ది. ఓన్లీ ఇది వచ్చేదానికి only fifty saris sixty saris రావచ్చు.
ఓకే సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, వీడియో కాల్లో చూసుకోవచ్చు అన్నమాట.
ఓకేనా? ఒకసారి శారీస్ కానీ
అండ్ సింగిల్స్ అయితే ఉండవండి, ఇదంతా కూడా హోల్సేల్. మినిమం టెన్ sarees తీసుకోవాలా.
ఓన్లీ ఇప్పుడు ఓన్లీ ఏదైనా కానీ స్వామి మన దగ్గర ఏంటంటే ఇప్పుడు సిఎల్ ఒక నలభై చీర ఉన్నాయా, ఐదున్నరలో ఒక ముప్పై చీర ఉన్నాయా, ఎస్ఎస్టీ యాభై చీర ఉన్నాయా అని ఎన్ని ఎన్ని చీరలు ఉంటాయో అన్ని చీరలు తీసేసుకోవాలి స్వామి. ఇది హోల్సేల్ రేట్ మనకి ఇస్తుంది.
ఓకే
యాక్చువల్గా మీరైతే కనుక ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ దాకా సేల్ చేసుకోవచ్చు. ఎన్ని కొద్ది ఫినిషింగ్ చేయించుకొని ఆ రేట్ అమ్ముకోవచ్చు అనమాట.
ఓకే
పట్టు స్టైల్ వస్తుంది, బాగుండిద్ది. మన రేట్ అయితే రెండు వందల తొంభై రూపాయలు పడుద్ది ఎస్ఎస్టీ అయితే.
టూ నైంటీ అయితే పడుతుందండి. అండ్ మనకి బ్లౌజెస్ అనమాట. ఇది మీకు డిజైన్ కూడా చూపిస్తాను. సో ఇదిగోండి పల్లో పాట అనేది శారీ డిజైన్ ఏ విధంగా వస్తుంది, పల్లో పాట అనమాట.
ఇదిగో పళ్ళు స్వామి, ఇది
పల్లో పాట కూడా మనకి అమెరికన్ స్టోన్స్ అయితే ఫుల్గా అయితే పేరపై వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి రెండు వందల తొంభై రూపాయలు పడుతుందండి. ఆరు నుంచి ఆరు కటింగ్ ఎంత వస్తుంది సార్? ఆరు.
ఆరు మీటర్ల పైన వస్తుంది స్వామి.
ఓకే, సిక్స్ పైనే వస్తుంది అనమాట. మీకు నచ్చిన డిజైన్స్ అనేది స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మా ఎక్కువ స్టాక్ లేదండి, ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.
నచ్చింది స్క్రీన్ షాట్ కాదు స్వామి, ఇది అంటే ఎన్ని ఇస్తే అన్నీ తీసుకోవాలి స్వామి.
ఎన్ని
ఎన్ని శారీస్ ఉంటే అన్ని శారీస్ తీసేసుకోవాలి. ఒక ఫార్టీ టు ఫిఫ్టీ శారీస్ ఉంటాయి అంతే, wholesale కదా.
అన్నీ ఒకళ్ళే తీసుకోవాలా? Okay, సో మినిమం టెన్ శారీస్ అలా ఉండదా స్వామి?
లేదు స్వామి, ఏదైనా ఫోర్టీ నలభై ఉంటే నలభై, యాభై ఉంటే యాభై తీసేసుకోవాలి స్వామి. ఎందుకంటే item అలాంటిది.
Okay
హాట్ కేక్ లాంటి అనమాట. చూడండి డిజైన్స్ ఎలా ఉన్నాయో.
సో మనకి ప్రైస్ చూసుకుంటే రెండు వందల తొంభై రూపాయలు అయితే పడుతుందండి. అండ్ బార్డర్ కానివ్వండి, డిజైన్ కూడా క్లారిటీగా చూడండి. మీకు ప్రైస్ అనేది చాలా చాలా తక్కువ పడుతుంది అనమాట. మీరు నాలుగు వందల యాభై అమ్ముకున్నా కూడా చీరగా చీర అయితే అంటే ప్రాఫిట్ అనేది ఈజీగా మిగిలిపోతుంది. మనకి ఏం లేదండి, సూరత్ నుంచి డైరెక్ట్గా వేవర్స్ దగ్గరికి వెళ్ళి ఏజెంట్ గీజెంట్ ఏం లేకుండా డైరెక్ట్గా తెచ్చుకోవడం వల్ల మనకి ప్రైస్ అనేది చాలా తగ్గుతుంది, చాలా లెస్ ప్రైస్కి అయితే వస్తుంది అనమాట. కాబట్టి మీరు ఎవరైనా సరే చుట్టుపక్కల వాళ్ళు షాప్కి వచ్చేసేయండి. అండ్ మీరు వ్యాపారస్తులు, వ్యాపారం బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే మీ బిజినెస్ అనేది ఇంకా డెవలప్ అవడానికి చాలా బాగా అవకాశం అయితే వస్తుంది అనమాట. అండ్ మనకు వచ్చేసరికి ప్రైస్ కేవలం కేవలం రెండు వందల తొంభై రూపాయలు అయితే పడుతుంది అనమాట.
రెండు వందల తొంభై రూపాయలు మేడం.
అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో మళ్ళీ మీకు డిజైన్స్ అనేది చూపిస్తారు.
మనకి
సో తొందర తొందరగా ఫాస్ట్.
చెప్పాగా స్వామి, మీకు ఇలాంటి item different different item saris కావాలి అంటే కనుక మన Ayyappa wholesale first of all ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే,
అలాగే ఇన్స్టా కూడా ఉంది, ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. ఇది వచ్చేసరికి చందేరి మీద,
చందేరి మనకి కేరళ స్టైల్లో ఉందన్నమాట.
ఇది చందేరి పళ్ళు, ఇది చందేరి, ఇది టిష్యూ.
చందేరి పళ్ళు ఇది. ఓకే, సో టిష్యూ
ఎన్నో కాదు స్వామి, ఒక నలభై చీర యా ముప్పై నుంచి నలభై యాభై చీర లోపు ఉంటే కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి స్వామి. రెండు వందల తొంభై రూపాయలు మాత్రమే పడింది స్వామి, నెంబర్ వన్ క్వాలిటీ రెండు వందల తొంభై.
రెండు వందల తొంభై రూపాయలు. Okay
CL కావాలనుకుంటే రేటు కూడా చెప్తున్నాను మీకు. సిఎల్ కావాలనుకుంటే నూట ఎనభై రూపాయలు. అదే ఫైవ్ ఐదున్నరలు కావాలంటే కనుక రెండు వందల ఇరవై రూపాయలు.
ఓకే
రెండు వందల ఇరవై రూపాయలు ఐదున్నరలో. ఎస్ఎస్టీ కావాలంటే రెండు వందల తొంభై, సిఎల్ కావాలనుకుంటే నూట ఎనభై.
సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, వీడియో కాల్లో చూసుకోవచ్చు అనమాట. కలెక్షన్ అనేది మనకి ఫార్టీ టు ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి. సో మొత్తం మొత్తం తీసుకోవడానికి ట్రై చే మీకు తీసుకుంటే ఇంకా లాభం అనేది మొత్తం కూడా మీకే వస్తుంది అనమాట. కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దు. మనకి ఫిఫ్టీ శారీసే కాబట్టి మహా అయితే మీకు మ్యాక్సిమం ఫిఫ్టీన్ థౌసండ్ అలా వచ్చేస్తుంది అనమాట బిల్ అనేది. కానీ మీకు ఎన్ని శారీస్ వస్తుందో చూడండి. పట్టు చీరల్లో మనకి ఫుల్ కలెక్షన్ అండి. వీటిలో damages, no damages, no misprints అండి.
ఇదిగోండి స్వామి,
చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ అయితే ఉంటాయి అన్నమాట. అండ్ ఓకే.
అది రావచ్చు రాకపోవచ్చు స్వామి, కానీ కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకొని స్టాక్ అయితే చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్. మనం వీడియో పెట్టినామన్నా కూడా అయిపోతుంది.